నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశయాలకు అనుగుణంగా ఒకే రాష్ట్రం ఒకే కార్డు ఈ నెల 4వ తారీఖున ప్రారంభించిన సందర్భంగా పైలట్ ప్రాజెక్టుగా భద్రాద్రి జిల్లాలోని పాల్వంచ మున్సిపల్ పరిధిలో 10వ వార్డులో పాల్వంచ తహసీల్దార్ జి వివేక్ ఆధ్వర్యంలో ప్రయోగాత్మకంగా ఫ్యామిలీ డిజిటల్ కార్డుల కోసం జరుగుతున్న కుటుంబ సభ్యుల నమోదు ప్రక్రియను పాల్వంచ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ నాయకులు బద్ది కిషోర్, కొమ్మర్రాజు విజయ్, సాంబయ్య, మైనార్టీ కాంగ్రెస్ నాయకులు ఇమ్మానుయేల్, అబ్దుల్లా, హుసేన్ నాయక్, ఇమ్రాన్, యూత్ కాంగ్రెస్ నాయకులు ఓలపల్లి రాంబాబు, ఎన్ఎస్యుఐ భార్గవ్, సుమన్ నాయక్ మరియు RI Ravinder, డ్వాక్రా గ్రూప్స్ ఇన్ఛార్జ్ డి బుజ్జి, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
ఫామ్ వేయండి, ఫామ్ ఏది ఆయన ఫామ్
Sir 1111
ఇంకోటి ఏంటంటే ఎప్పుడు ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా మళ్ళీ నిరంతరాయంగా ఆధార్ టైప్లో మళ్ళీ కరెక్ట్ చేసుకోవచ్చు.
ఫోన్ నెంబర్
ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫామ్, ఒక ఫ్యామిలీ.
789 78
ఇప్పుడు head of family lady.
head of the family lady ఉంటుంది.
Next.
ఇప్పుడు ఒకవేళ ఇంటి ఓనరు అంటే లేడీ ఉండి చనిపోతే కనుక వాళ్ళ కోడలు వస్తే కోడల పేరు హెడ్ ఆఫ్ ఫ్యామిలీ అవుతుంది. మామది రిలేషన్లో అంకుల్ అంటే ఇప్పుడు ఇక్కడ శ్రీనివాసరావు గారు ఉన్నారు ఇక్కడ, ఆయన వాళ్ళ సుజాత చనిపోయింది.
Okay okay okay.
ఆ సుజాత వాళ్ళ ఓనర్ చనిపోతే ఏం చేసినాం, వాళ్ళ కోడల్ని మళ్ళీ పైకి తీసుకొస్తాం. కింద రిలేషన్ కాడ అంకుల్ అని రాస్తాం, హస్బెండ్ కింద అంకుల్. ఇది ఏంటంటే టెంపరీ నివాసం ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ డిజిటల్ కార్డు తీసుకోవచ్చు.
Okay okay.
ఇప్పుడు వీళ్ళు ఆంధ్రలో అయినా ఆంధ్ర నుంచి వచ్చినా కానీ ఎక్కడి అది ఏం చూడదు, ఏం లేదు, అందరు 100% చేయాల్సింది.
ఇప్పుడు ఇందులో బిలో పవర్టీ, అబవ్ పవర్టీ ఏం లేదు. అందరికీ అందరికి కార్డు వస్తుంది.
మనం 1000 కుటుంబాలు అంటే 1000 కుటుంబాలు
ఇందులో ఏమైనా ఇన్కమ్ సోర్స్ కానీ వైట్ కార్డు కానీ ఏమైనా యాడ్ అవుతుందా ఇందులో?
ఏం లేదు, ఏం ఏముండదు, ఏముండదు.
ఇందులో ఏమున్నదన్న only identity.
ఏపీఎల్ కూడా చేస్తారు, APL కూడా చేస్తారు, బీపీఎల్ అంతే అంతే.
ఓన్లీ మెంబర్స్ ఆఫ్ family అంతే, Nothing but.
అంటే ఇప్పుడు ఈ head of the family digital unique ID number ఇస్తారు. ఇది కొడితే వీళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నారో వచ్చేస్తుంది.
Okay
వీళ్ళకు కొడుకు పెళ్ళి, ఇద్దరు కొడుకులు ఉన్నారు, రెండు కుటుంబంలో పోయినా మన ఫామ్ 2 పెట్టేస్తాం. ఇక్కడ ఫామ్ 2 ఉంటుంది, అక్కడ Form 2 పెట్టేస్తాం.
okay okay.
డివైడ్ ఫ్యామిలీ
ఇందులో క్యాష్
Swaruparani sir.
ఇంటి పేరు
Rapuri. Ravuri.
Sir ఇది కొంచెం ఏం చేస్తారు సార్?
మళ్ళీ డేటా ఎంట్రీ చేస్తున్నాం.
స్పెల్లింగ్స్ మళ్ళీ డాటా ఎంట్రీ వాళ్ళు గతంలో జరిగిన పొరపాట్లు, ప్రజాపాలన.
ఎమ్మడే లేదు, టీం లీడర్దే బాధ్యత. మనకు 6 టీంలు నడుస్తున్నాయి. ఇప్పుడు ఈ డేటా అంతా కూడా నా టీం నెంబర్ 1 నాదే బాధ్యత. ఇంకోటి మనకు ఇప్పుడు డేటా ఎంట్రీ చేసేది ఏం లేదు. యాక్చువల్గా ఏంటంటే పీడిఎఫ్ ఫామ్ చూపిస్తాను మీకు. అలా వేసిన ఒకటి ఇది యాక్చువల్గా మన ఎక్సెల్ షీట్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
దీంట్లో ఏముంటుంది, డిఓబి ఉన్న ఇదే ఉంటుంది. ఇవన్నీ కొట్టాం మేము.
ఓకే ఓకే.
మమ్మల్ని పడుకోనియలేదు.
ఎవరు పడుతుంది.
మమ్మల్ని ఆఫీస్ పిలిపించి మున్సిపాలిటీ వాళ్ళని కూడా, అంటే మెప్మా
అవును
ఇంకోటి స్ట్రీమ్ లైన్ ఏం చేస్తున్నాం
వాళ్ళని తీసుకొని
అవును.
అంటే
పిలిపించి డేటా మొత్తం తీసుకొని చేశారు.
అంటే పైలట్ ప్రాజెక్ట్ కాబట్టి కొంచెం కేర్ ఎక్కువ ఉండాలంటున్నాను.
అంటే ఏమన్నా ఈ డిస్టర్బెన్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, కరెక్షన్ చేసుకోవడానికి ఈజీగా
లేదు లేదు.
అదే
ఉంటుంది.
యాక్చువల్గా మనకు హౌస్ నెంబర్ కూడా రాలే, ఇది హౌస్ నెంబర్ రాలే.
రేపు మిగతా వాళ్ళు చేసుకుని స్టేట్ వైడ్
డేటా యాక్చువల్గా ఇట్లా వచ్చింది మనకు 2500 వచ్చింది. అలా వేరే వాడి అయితే సెగ్రిగేట్ తీసేసినాక మళ్ళీ మనకు ఆలోచన వచ్చింది.
17 మా వాడే.
స్టార్టింగ్ పెట్టిన ఈ నెంబర్ హౌస్ నెంబర్ స్టార్టింగ్ పెట్టి ఆరు టీంలకు ఇచ్చేస్తే హౌస్ నెంబర్ వైజ్ పోతుంది ఈజీగా.
ఆ టీంలకు కూడా సార్ తిరుగుతున్నారు టోటల్గా.
ఇబ్బంది ఏం లేదు, మనకు పర్ఫెక్ట్గా అయిపోతుంది పాల్వంచ.
పాల్వంచ బొల్లేరుగూడెం అయితే ఆహా లేదు సార్.
తిరగాలమ్మా, తిరగాలి తిరగాలి సార్, తిరగకపోతే ఎట్లా?